జై శ్రీరామ్. December 31st అయిపోయింది. ఆ సందర్భంగా విచ్చలవిడితనం కొంత పెరిగిన మాట వాస్తవమే అన్న ఆరోపణలు మనం వింటున్నాం, చూసాం, అయిపోయింది. 2వ తారీఖు కూడా అయిపోయింది, ఈరోజు 3వ తారీఖు. కానీ ఇంకా ఆ 31stకు సంబంధించిన కొన్ని చేదు జ్ఞాపకాలు జనాన్ని ఇంకా వదలట్లేదు. అంటే ముఖ్యంగా కొంత వయసు ఉన్న వాళ్ళకు కానీ, లేకపోతే తన పిల్లలందరూ ఎక్కడో ఒక చోట వేరే చోట ఉండి చదువుకునే వాళ్ళు ఉంటారు, లేదా ఉద్యోగరీత్యా ఉన్న వాళ్ళ కుటుంబాల లోపల కొంత ఆందోళన మొదలైంది. అంటే మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళ కూతురు ఎక్కడో ఢిల్లీలో, లేకపోతే కలకత్తాలో, లేకపోతే ఇంకెక్కడో బెంగళూరులోనో వేరే చోట జాబ్ చేస్తుందని అనుకుంటున్న సందర్భం లోపల, అరే అంత బాగానే ఉందని అనుకున్న క్రమం లోపల కొంత వాళ్ళ అబ్బాయి అమ్మాయి ఎవరో ఒకరు ఈ 31 December నాటి సోషల్ మీడియాలో జరిగిన వైరల్ అయిన సంఘటనలు చూసి వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారు. అంటే కొందరు అడిగితే, అయ్యమ్మ ఇది ఎక్కడ కథ వచ్చిందిరా భయ్, ఇట్లా ఇదేంది, ఏదో మించ కొడుకులో బిడ్డలో హాయిగా బ్రహ్మాండంగా పోయి చదువుకుంటా అనుకుంటే వీళ్ళు భయపెట్టేటట్టే ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ అమ్మాయిలు వాళ్ళ అబ్బాయిలు అలాంటి వాళ్ళు కాకపోయినా, విచ్చలవిడితనంగా లేకపోయినా, సరదా కోసం కూడా ఇలాంటి వ్యసనాలకు పోకపోయినా వాళ్ళకు ఒక భయం పట్టుకుంది. ఎందుకంటే వాళ్ళ వల్ల ఇంకేమన్నా ఇబ్బంది అవుతూ, మాకు కొడుకో కూతురుకో ఇబ్బంది అవుద్ది కావచ్చు అన్న ఫీలింగ్ వాళ్ళు వచ్చిన మాట కనిపిస్తున్నది. ఇది చూడండి, ఎంత తాగి విచ్చలవిడిగా తాగి, ఇది బెంగళూరుకు సంబంధించిన ఈ సంఘటన. ఇది తాగి విచ్చలవిడిగా తాగి రాత్రి అక్కడ పడిపోతే అక్కడ గవర్నమెంట్ వాళ్ళకు ప్రొటెక్షన్ అన్నమాట. ఎందుకంటే వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టాలా. తెలంగాణ గవర్నమెంట్ చాలా స్పష్టంగా drunkanddrive అని చెప్పి ఎంత గొప్పగా చేసింది. సరే, ఇంత చేసినా ఎక్కడ కొన్ని పొరపాట్లు జరిగి ఉంటాయి కావచ్చు, కానీ సపోర్ట్ మాత్రం చేయలేదు. ఇది చూడండి, ఇగో వాళ్ళ డ్రెస్సు, వాళ్ళ 31 December వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ కథ ఎట్లా ఉందో చూడండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు వస్తున్న ప్రశ్నలకు చాలామంది <coughs> బెంబెలెత్తిపోతున్నారు. ఇది అంటే ఈ మా తల్లిది ఇంకా వీడియో పెట్టలేదు, వీడియో పెడితే ఇట్లా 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 ఊక్కుంటా ఊక్కుంటూనే పోతున్నది అనే పరిస్థితి. అది మీరు అది వీడియో పెట్టడం బాగుండదని చెప్పని కొంచెం బ్యాక్ నుంచి తీసి ఒక ఫోటో పెట్టడం జరుగుతుంది. ఇట్లాంటి సంఘటనలు ఉన్నాయి. ఇది వీళ్ళ డ్రెస్ ఏంది, వీళ్ళ లెక్క ఏంది, వీళ్ళు అసలు వీళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు? నిజంగా వీళ్ళు మేధావులే, వీళ్ళు గొప్ప వాళ్ళే, చదువుకున్నారు, మంచిగా ఉద్యోగం సంపాదించుకున్నారు, హాయిగా రంది లేకుండా ఉంటున్నారు, ఇంతవరకు ఓకే, మంచి సంపాదన ఉంది. అంటే వాళ్ళకు సంపాదన విపరీతంగా అంటే లక్షలలో ప్యాకేజీలు కాబట్టి అవకాశం దొరికినప్పుడు వీకెండ్లు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కావచ్చు. కానీ ఇంత ఎంజాయ్, ఇంత విచ్చలవిడితనంగా ఎంజాయ్ చేయడం అనేది ఎవరికైనా కొంత బాధ కలిగిస్తుంది అనేది ఒక టాక్ వస్తున్నది. అంటే నాణానికి రెండు వైపులు కనుక చూస్తే ఇప్పుడు ఇది పేరెంట్స్ దృష్టితో ఆలోచించాల్సిన సందర్భం అన్నట్టు. అంటే కొంత తాతలు ముత్తాతలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసిన తర్వాత అరే ఇది ఎక్కడ కథకు వచ్చిందిరా అన్న మాట నేను ఇద్దరు ముగ్గురు నోటి నుంచి విన్న తర్వాతనే అసలు యాక్చువల్గా ఈరోజు వేరే ఉద్దేశంతో వీడియో చేయాలనుకున్నా కూడా ఇది ఖచ్చితంగా మళ్ళీ ఇంకో 1 వీక్ తర్వాత 4 రోజుల తర్వాత వేస్తే పెద్ద ఏమి ఉండదు, కానీ ఈరోజు చేద్దామని చెప్పని ఈరోజు వీడియో ముందు పెట్టుకున్నాను. విషయం ఇది అంటే దీనివల్ల ఏంటంటే వ్యక్తిగతంగా అంటే నేను వ్యక్తిగతంగా ఎప్పుడైతే గోవాకు ఒకసారి ఆ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు నేను చూసినప్పుడు అప్పుడే అనుకున్నాను, ఈ దేశంలో పడున్న సంపాదిస్తున్న విపరీతంగా సంపాదిస్తున్న మేధావి వర్గానికి చెందిన యువకులు ఈ దేశాన్ని మార్చలేరు, వారితో కాదు. వారి కనీసం 1857 ప్రాముఖ్యత చెప్పమన్నా కూడా చెప్పలేని అంత గొప్పగా వాళ్ళు పెరిగి ఉన్నారు. డబ్బు సంపాదిస్తుండొచ్చు కానీ పౌరులుగా వాళ్ళు సరిపోరేమో అన్న ఫీలింగ్ నాకు అప్పుడే వచ్చింది. ఇప్పుడు ఇది రుజువైంది. అంటే 31st December అంటే తాగుడు బుక్కుడు తందనాలాడు విచ్చలవిడితనమేనా, ఇంకా వేరే ఏం లేవు అందులో. ఇంకా ఇప్పుడు మన అసూయ మేడం ఏం చెప్తుందో ఇప్పుడు వీళ్ళని చూసి ఇది కరెక్ట్ అంటది కావచ్చు. ఇప్పుడు అసూయ అంటే మీకు అర్థమైంది అనుకుంటా. అసూయ మేడం ఉంది ఒక ఎవరు, అసూయ అనేదో ఉంది, ఏదో ఉంది డాంబికాల దస్తో ఏదో ఉంది కదా, నాకు అదంతా పూర్తిగా తెలియదు. కానీ అసూయ మేడం అంటే ఎవరు? అసూయ మేడం ఇప్పుడు ఇలాంటివి చూస్తే కూడా సపోర్ట్ చేస్తుందా మరి? ఇది కూడా స్వేచ్ఛనేనా మరి? ఇట్లా చేయడం కూడా స్వేచ్ఛనేనా? అంటే ఇది ఎవరు చేసినా తప్పే, ఆడవాళ్ళని కాదు మగవాళ్ళు చేసినా తప్పే, అబ్బాయిలు చేసినా తప్పే అన్న ఇంగిత జ్ఞానాన్ని, అన్న కామన్ సెన్స్ను, ఒక భావనను ఇంకా ఎందుకు పట్టించుకోవట్లేదు సమాజం? ఏదో సెలబ్రేట్ లేనంత మాత్రాన గింతంత అదేంది దాన్ని ఒకడు మా సార్ ఒకసారి చెప్పినట్టు జబ్బేడు ఆ బొడ్డుకు జానెడు కింద చీరలు కట్టినట్టు డ్రెస్సులు వేసుకొని తిరిగినట్టు కాదు ఇది. దీనిలో బాగా చాలా ఆలోచించాల్సిన అంశం ఇది. ఒక ఈ సమాజం ఈ రకంగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతే అసలు నిర్వీర్యమైపోతుంది. ఒకప్పుడు ఆంగ్లో ఇండియన్స్ ఎట్లా ఉండేవారని చెప్పి చెప్పుకున్నారో భవిష్యత్తులో కూడా కొన్ని ఏళ్ళ తర్వాత హిందూ సమాజం అట్లా ఉండేదని చెప్పి చెప్పుకునే పరిస్థితి వస్తుంది ఒక 50 సంవత్సరాల తర్వాత. నువ్వెవరు అంటే ఏమని, ఇప్పుడు ఆంగ్లో ఇండియన్ ఎక్కడ ఉన్నాడు ఎవరికి తెలుసు, రేపు హిందూ ఎక్కడ ఉన్నాడు ఎవరికి తెలుస్తుంది? అట్లాంటి పరిస్థితి దయచేసి తీసుకురాకండి. సభ్యతకు, సంస్కృతికి, సాంప్రదాయాలకు విలువ ఇవ్వండి.
దాని యొక్క విలువను కాపాడే క్రమంలో కూడా మీరు ఎంత ఎంజాయ్ చేయండి, ఆ పరిధి దాటి దయచేసి పోవద్దనే యువతను కోరుకుంటున్నాం. ప్రాధేయపడుతుంది కూడా Telangana Samna. వీటి ఇప్పుడు ఇది ఒక ఢిల్లీలో, గురుగావ్లో ఈ రెండు సంఘటనలు నిజంగా అంటే ఎక్కడైనా ఎంజాయ్ చేశారు యూత్ అనేటోళ్ళు. 31 December వస్తే ఏదో ఒకటి పూనకం వచ్చినట్టు ఏదో చేశారు, ఎంజాయ్ చేశారు. కానీ ఆ ఎంజాయ్ యొక్క ఫలితము ఎంత లిమిట్ దాటిపోయిందో దయచేసి మీరే అర్థం చేసుకోవాలి. ఇది అంటే మీరు అందరూ మేధావులే. ఇప్పుడు నేనేదో డిగ్రీ చదివి ఉంటా కావచ్చు, మీరు ఇంకా అంతకంటే పెద్దగా చదివిన పెద్ద పెద్ద మేధావులే కదా. మీ అందరికీ చెప్పేంత శక్తి ఎవరికి లేదు. మీకు మీరుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని దయచేసి మీరు గమనించండి. ఇలాంటివి పునరావృతం కాకుండా ఇప్పటికెళ్ళే ఈ క్షణం నుంచే నిర్ణయం తీసుకోండి. ఏ సందర్భమైనా కూడా పరిధి దాటని ఆనందాలకు ఉండండి, సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుందాం. జై శ్రీరామ్.